Sri Ramakrishna Prabha.
భాగవత ఆణిముత్యాలు అన్న ధారావాహికలో భాగంగా ఈరోజు మనం శ్రీమద్ భాగవతం పంచమ స్కంధం మొదటి అధ్యాయం నుండి రాజర్షి ప్రియవ్రతుని చరిత్ర గురించి తెలుసుకుందాం. మన మహోన్నత సంస్కృతిని గురించి, మన వారసత్వం గురించి తెలుసుకోవాలంటే మన పురాణేతిహాసాల్లో ప్రసిద్ధులైన రాజర్షుల గురించి తప్పక తెలుసుకోవాల్సి ఉంటుంది. రిషి కాగలగడం ఒక ఎత్తు అయితే, రాజుగా ఉంటూ రిషిగా మనగలగడం మరొక ఎత్తు. రాజర్షి అంటే రాజుగా పరిపాలన దక్షత కలిగి ఉండి ఋషిగా ఆధ్యాత్మిక సంపన్నత కూడా కలిగి ఉండడం. పాలకులందరూ రాజర్షులైతే ఈ భూమి స్వర్గాన్నే మరిపిస్తుంది. శ్రీకృష్ణుడు కూడా అర్జునుడికి మామనుస్మర యుధ్యచ అన్న ఉపదేశాన్ని ఇచ్చాడు. మన పురాణేతిహాసాల్లో ఇటువంటి రాజర్షులు ఎందరో ఉన్నారు. వారే మన సంస్కృతిని మనకి వారసత్వంగా అందించారు. గీతలో చూస్తాము, ఏవం పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుహు అన్నాడు కృష్ణుడు. ఈ యోగాన్ని పరంపరాక్రమంగా రాజర్షులు ఆచరిస్తూ వచ్చారు అని. అటువంటి ఒక గొప్ప రాజర్షి ఈ ప్రియవ్రతుడు. ఇతడు బ్రహ్మ మానసపుత్రుడైన స్వయంభువమను కుమారుడు. నారదుడి నుండి ఆత్మజ్ఞానాన్ని పొందాడు. క్రమంగా రాజ్యపాలనకై గృహస్థాశ్రమాన్ని స్వీకరించాడు. ఇక్కడ పరీక్షిత్ మహారాజు శుకదేవుణ్ణి ఒక సందేహం అడుగుతున్నాడు. అయ్యా, ప్రియవ్రతుడు గొప్ప భక్తుడన్నారు, అట్టి మహాత్ముడు గార్హస్థ్య జీవితంలో ఎలా మనగలిగాడు? గృహస్థ జీవితంలో చిక్కుకున్నవారు తమ నిజస్వరూపాన్ని విస్మరించి కర్మబంధాల్లో చిక్కుకుంటారు కదా. నిస్సంగులైన వారికి సాధారణంగా గృహస్థాశ్రమంలో ఆసక్తి కలగదు కదా. ప్రియవ్రత మహారాజు ఆత్మజ్ఞానాన్ని కలిగి ఉండి రాజ్యపాలన ఏ విధంగా చేయగలిగాడు అని అడిగాడు. శుకదేవుడు ఇలా సమాధానమిచ్చాడు. నువ్వు అడిగిన ప్రశ్న సముచితమైనదే. ముకుంద పాదారవింద మకరంద మాధుర్యాన్ని గ్రోలిన వ్యక్తి ఏ విఘ్నం ఎదురైనా ఆ మార్గాన్ని వదిలిపెట్టడు. ప్రియవ్రతుడు గొప్ప భగవద్భక్తుడు. నారద మహర్షి కృపతో ఆత్మతత్వాన్ని అవగతం చేసుకున్నాడు. కనుక బ్రహ్మసత్ర దీక్షను స్వీకరించి నిరంతరం బ్రహ్మభావంతో జీవితం గడపాలని నిశ్చయించుకున్నాడు. కానీ అతనిలో రాజ్యపాలన నిర్వహించడానికి కావలసిన అన్ని లక్షణాలు పూర్తిగా ఉన్నాయి. కనుక అతని తండ్రి అతన్ని రాజ్యపాలన భారాన్ని స్వీకరించమని ఆదేశించాడు. తండ్రి ఆజ్ఞ శిరోధార్యమే అయినా రాజ్యభారం చేపడితే అసత్ విషయాల్లో పడి నా ఆత్మస్వరూపం కట్టివేయబడుతుంది. రాజ్యం, కుటుంబం మొదలైన వాటి చింతలు మునిగి బహుశా నేను పరమార్థతత్వాన్ని విస్మరించవచ్చు అని భావించి ప్రియవ్రతుడు అందుకు సిద్ధపడలేదు.
బ్రహ్మదేవుడు కలగజేసుకున్నాడు. అందరూ పరమహంసలైపోతే ఆయన సృష్టి ఎలా కొనసాగుతుంది? సామాన్యులకు ఆదర్శం చూపడానికి కొందరు గృహస్థాశ్రమంలో జీవించే గొప్ప భాగవతోత్తములు కావాలి. అందుకే ఆయన ప్రియవ్రతుడి వద్దకు వచ్చి ఇలా అన్నాడు. నాయనా ప్రియవ్రత, నీకు ఒక వాస్తవాన్ని చెబుతున్నాను విను. నువ్వు, నీ తండ్రి, నేను, శివుడు అందరం కూడా శ్రీహరి ఆజ్ఞను పాలించేవారమే. ఈ శరీరం భగవత్ ప్రసాదం. సుఖ దుఃఖాలను అనుభవించడానికి, వివిధ కర్మలను చేయటానికి శరీరమే సాధనం. త్రాళ్లతో బంధించబడిన పశువులు మనుషులు మోపిన భారాలను మోస్తాయి. మనం కూడా పరమాత్మ యొక్క వేదవాంగ్మయం అనే తాళ్లతో, అంటే సత్వాది గుణాలతో, వర్ణాశ్రమ ధర్మాలతో కట్టివేయబడి ఉన్నాము. కనుక ఆ ప్రభువు ఇచ్ఛానుసారమే కర్మల్లో ప్రవృత్తులం అవుతుంటాం. ఆ కర్మల ద్వారానే ఆయన్ను ఆరాధిస్తాము. మన గుణ కర్మలను అనుసరించి భగవంతుని సంకల్పం మేరకు మనకు జన్మలు లభిస్తాయి. ఒక గుడ్డివాణ్ణి కనులున్న వ్యక్తి కొనిపోయేటట్లు మనందరం భగవంతుని ఇచ్ఛానుసారం ప్రవర్తిస్తాం. ముక్త సంగుడు కూడా ప్రారబ్ధాన్ని అనుభవిస్తాడు. అయితే స్వప్నం నుండి మేల్కొన్న వ్యక్తి తిరిగి స్వప్నాన్ని చూడనట్లే ముక్త సంగుడు కర్మబంధనాన్ని కలిగించే గుణాలను స్వీకరించడు. మానవుడు జితేంద్రియుడు కాకుంటే వనానికి వెళ్ళినా అంతఃశత్రువులైన కామక్రోధాలు అతని వెన్నంటే వస్తాయి. అదే జితేంద్రియుడైన ఆత్మజ్ఞాని గృహస్థాశ్రమంలో ఉన్న సంసార భయం అతన్ని తాకదు. కనుక ఈ రాజ్యపాలన నీకు హాని కలిగించదు. కోటలో సురక్షితుడైన రాజు ప్రబలమైన శత్రువుల్ని కూడా జయించగలుగుతాడు. నువ్వు శ్రీమన్నారాయణుని పాదపద్మమనే దుర్గాన్ని ఆశ్రయించి కామక్రోధాది శత్రువులను జయించి సురక్షితంగా ఉన్నావు. కనుక ముందు ఆయన ప్రసాదించిన భోగాలను అనుభవించు, పిదప నిస్సంగుడవై నీ ఆత్మస్వరూపంలో నిలిచియుండు అన్నాడు. సాక్షాత్తు బ్రహ్మదేవుని ఆజ్ఞ కావటంతో ప్రియవ్రతుడు దాన్ని శిరసావహించాడు. ఈ విధంగా కొడుక్కి రాజ్యభారాన్ని అప్పగించి స్వయంభువ మనువు నిశ్చింతుడై వనానికి వెళ్ళాడు. ప్రియవ్రతుడు ఈశ్వరేచ్ఛ ప్రకారం రాజ్యాన్ని ఏలుతున్న శ్రీహరి పాదపద్మాలనే ధ్యానిస్తుండేవాడు. రాగద్వేషాది కల్మషాలు తొలగిపోవటంతో ఆయన హృదయం నిర్మలమైంది. అతడు బర్హిష్మతి అనే కన్యను వివాహమాడాడు. 10 మంది కుమారులు, ఒక కుమార్తె కలిగారు. కుమారుల్లో ముగ్గురు బాల్యం నుండే ఆత్మవిద్యను అభ్యసించి సన్యాసాశ్రమాన్ని స్వీకరించారు. ఆయన చాలా సంవత్సరాలు భూమండలాన్ని పరిపాలించాడు. అధర్మపరులందరూ ఆయనకు భయపడి నానా దిక్కులకు పారిపోయారట.
ఆయన ఆత్మనిష్ఠుడే ఉండి కూడా ఆత్మ విస్మృతి పొందిన అవివేకి వలె సకల భోగాలను అనుభవిస్తున్నట్లు కనిపించాడు. ఒక పక్క అనాసక్తి ఉన్నా తన రాజ్యపాలన బాధ్యతను ఎంతో సక్రమంగా నిర్వహించి ప్రజలందరినూ కన్నా తండ్రి వలె చూసుకున్నాడు. అందరికీ ఆదర్శంగా నిలిచాడు. ఈ మన భూమండలాన్ని 7 ద్వీపాలుగా విభజించినది ప్రియవ్రతుడే అని చెబుతారు. భూమండలం సగం భాగం వెలుగుతో మిగిలిన సగం భాగం చీకటితో ఉండడం చూసి రాత్రిని కూడా దినంగా మార్చాలి అన్న తలంపుతో ప్రియవ్రతుడు సూర్యుని రథంతో సమానమైన వేగం కల దివ్య రథాన్నెక్కి 7 సార్లు మేరు పర్వతాన్ని ప్రదక్షిణం చేశాడట. అతని రథ చక్రాల తాకిడికి భూమిపై 7 కందకాలు ఏర్పడి అవి 7 సముద్రాలు అయ్యాయని, దాని ద్వారా 7 ద్వీపాలు ఏర్పడ్డాయని చెబుతారు. ఈ విధంగా భూమి సప్త ద్వీపాలుగా విభజింపబడింది అని. ఆయనకి సమస్త ఐశ్వర్యం, శక్తులు లభించాయి. కానీ చివరి జీవితంలో వాటిని అన్నిటినీ నరకతుల్యాలుగా భావించాడు. సద్గుణశీలురైన 7 కొడుకులను 7 ద్వీపాలకు అధిపతులను చేశాడు. సమస్త ఐశ్వర్యాలను, సుఖాలను, భార్యను త్యజించి భగవంతుని లీలా చింతనం చేస్తూ నారదుడు ఉపదేశించిన మార్గాన్ని, అంటే ఆత్మజ్ఞానాన్ని పొందే మార్గాన్ని మరలా అనుసరించాడు. క్రమంగా సమాధి యోగం ద్వారా జీవన్ముక్తుడయ్యాడు. ఈ ప్రియవ్రతుని వంశంలో జన్మించిన వాడే భరతుడు. ఆయన పేరు మీదే మన దేశం భరత భూమిగా పేరుగాంచింది. ఇటువంటి గొప్ప రాజర్షులు మనకు గొప్ప వారసత్వాన్ని అందించారు. వారి చరిత్ర తెలుసుకున్న కూడా మన జన్మ ధన్యమవుతుంది. ప్రియవ్రతుని చరిత్ర నుండి మనం నేర్చే పాఠం ఏమంటే, ఫుల్ టైం ఆధ్యాత్మిక జీవితం గడపడం అందరి వల్ల సాధ్యం కాదు. అలానే పార్ట్ టైం భగవంతుని తలుచుకొని మిగతా సమయం అంతా లౌకిక వ్యవహారాల్లో గడపమని అర్థం కాదు. సైమల్టేనియస్గా అంటే గృహాన్ని తపోవనంగా ఎలా మార్చుకోవచ్చు. వనేపి దోషా ప్రభవంతి రాగిణః గృహేపి సర్వేంద్రియ నిగ్రహ స్తపః. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత మళ్ళీ ఆ గృహాన్ని వదిలి భగవంతునిపై పూర్తిగా మనస్సుని ఏ విధంగా పెట్టచ్చు అన్న విషయం మనకు ప్రియవ్రతుని చరిత్ర తెలియజేస్తుంది. ఇది జరగాలంటే చిన్న వయస్సులోనే బ్రహ్మచర్య ఆశ్రమంలోనే, అంటే వివాహానికి ముందే చక్కటి శీల నిర్మాణం జరగాలి. ఆ తర్వాత గృహస్థాశ్రమంలో మా మనుస్మర యుధ్యచ అన్నట్లు భగవత్ స్మరణ కొనసాగాలి. దానితో పాటు సంసారంలోని బాధ్యతలను చక్కగా నిర్వర్తించగలగాలి. ఆ తర్వాత ఒక వయసు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకా ఆసక్తిని పెంచుకోకుండా పుత్రులకు కుటుంబ భారాన్ని అప్పగించి మళ్ళీ పూర్తిగా మనస్సు భగవంతునిపై ఉంచగలగాలి. మన పూర్వకాలంలో రాజర్షులు, ఇతర బ్రాహ్మణ గృహస్థులు అందరూ కూడా ఇదే విధంగా చేసేవారు. ఇది మన పెద్దలు ఏర్పరిచిన సంపూర్ణ జీవితం యొక్క ప్రణాళిక. జీవితం సాఫల్యం చెందాలంటే, అర్థవంతం కావాలంటే మనం ఈ ప్రణాళికను పాటించవలసి ఉంటుంది. ఓం కృష్ణత్వదీయ పద పంకజ పింజరాంతే అద్యైవ మే విశతు మానస రాజహంసః. ప్రాణప్రయాణ సమయే కపవాత పిత్తై కంఠావరోధన సమయే స్మరణం కుతస్తే.